పోలీస్ డిపార్ట్మెంట్ మీ అందరికీ సైబర్ నేరాలు అనేవి ఈరోజు ముంచుకొస్తున్న పెను ప్రమాదం. మీ అందరూ గమనించండి, జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు దొంగతనాలు అవి అనేవి ఒక దొంగ ప్రత్యక్షంగా మన ఊరికి వచ్చి మన ఇంటిని తట్టి మన ఇంటి తాళం కొట్టి మన ఇంట్లో ఉన్న సొమ్మును కాజేసుకొని పోయేవాడు. ఈరోజు మనకు వచ్చినటువంటి టెక్నాలజీ, మనకు వచ్చినటువంటి సెల్ ఫోన్, ఈ రోజు ప్రయోజనాలు ఉన్నాయి, అనర్థాలు ఉన్నాయి. మనం మంచి కోసం యూజ్ చేస్తే, ఇప్పుడే నేను వస్తూ వస్తూ చదివినాను, ఒక వ్యక్తి అతి సామాన్య కుటుంబంలో పుట్టి స్మార్ట్ ఫోన్ యూజ్ చేసుకొని ఎక్కడా కూడా చెడు అలవాట్లకు పోకుండా, సోషల్ మీడియానో యూట్యూబో వాట్సాపో లేకపోతే ఫేస్బుక్ పోకుండా దాన్ని ఇంటర్నెట్ని ఉపయోగించి ఆయన చదువును కొనసాగించి ఐఏఎస్ జాబ్ కొట్టిండు. ఆయన ప్రౌడ్గా చెప్తున్నాడు, నేను ఈ స్మార్ట్ ఫోన్ ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు ఒక మారుమూల గ్రామంలో కూర్చొని కూడా నేను ఐఏఎస్ జాబ్ను సంపాదించినానంటే ఓన్లీ టెక్నాలజీ ఒకటే కారణం. మరి ఈరోజు యువత, మీ కొడుకులు మీ బిడ్డలు యుక్త వయసుకు వచ్చే వాళ్ళు కావచ్చు, ఈవెన్ ఇంటి దగ్గర ఉండేటువంటి గృహిణులు కావచ్చు, ఇంటి దగ్గర ఉండేటువంటి పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ రెండు నిమిషాలు కాగానే సెల్ ఫోన్ ఎటుపాయని చూస్తున్నాం, అంత అడిక్ట్ అయిపోయినాం. మరి ఇది మనకు ఆరోగ్య సమస్యలు తీసుకురావడం కాకపోక దీనివల్ల సైబర్ నేరస్తులకి మనం వానికి దారి ఏర్పాటు చేసినట్టు వాళ్ళు అవుతున్నాం. మీరు ఎప్పుడైతే ఫేస్బుక్ ఓపెన్ చేస్తారో అది కోట్ల మందికి వెళ్ళిపోతుంది, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారో కోట్ల మందికి వెళ్ళిపోతుంది. అందులో మీ యొక్క ప్రైవేట్ ఫోటోలు పెట్టుకుంటే అది అందరికీ ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది. ఈరోజు మనం ఈరోజు ఈ కట్టు, ఈ బట్ట ఇవన్నీ దేనికోసం? మన గౌరవం కోసం కదా. మనం ఇష్టం ఉన్నట్టు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటే వాడు మన యొక్క ఫోటోని, మన ఫేస్ని ఉంచుతాడు, మిగతా అన్ని బట్టలు తీసేసి మార్పింగ్ చేసి ఇష్టం ఉన్నట్టు మిమ్మల్ని బెదిరించడానికి మిమ్మల్నే వాడుకుంటాడు. ఈ విధంగా జరిగినాయి. ఇంటికాడ కూర్చొని డబ్బులు ఎలా సంపాదించాలి అని వెతికేవానికి వాడు ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఇంటికాడ కూర్చొని డబ్బులు సంపాదించ ఇంటికాడ కూర్చొని డబ్బులు సంపాదించవచ్చా? కానీ ఇంటికాడ కూర్చొని రోజుకు పదివేలు సంపాదించడం ఎలా అంటే చూస్తున్నారు. తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించడం ఎలా అంటే చూస్తున్నారు. పెట్టుబడి తక్కువ పెట్టుబడి పెట్టి లక్షలలో డబ్బులు సంపాదించడం ఎలా అంటే దాన్ని ట్రై చేస్తున్నారు. ఈ విధంగా మనం తక్కువ మొత్తం తక్కువ కాలంలో డబ్బులు సంపాదించడం అనేటువంటిది నమ్మొద్దు. ఏవి ఉచితంగా రావు. ఎప్పుడైతే మనం అత్యాశకు పోతామో మనం ఆని సైబర్ నేరస్తుల వలలోకి వెళ్ళిపోతున్నాం. ఎప్పుడైతే మనకు దుర్బుద్ధి పుడుతుందో సైబర్ నేరస్తులకు జోలికి పోతున్నాం, వాళ్ళ పరిధిలోకి వెళ్ళిపోతున్నాం. వాడు మనల్ని చిన్నగా ఆశ చూపి వల వేసి మన అకౌంట్లో ఒక్కసారి వాని వలలో చిక్కుకున్నామా మీ బ్యాంకులో ఉన్నటువంటి అది ఆసరా పెన్షన్ కావచ్చు, భరోసా పెన్షన్ కావచ్చు, లేదా మీ యొక్క ప్యాడీ పండించిన రైతు పొలంగా డబ్బులు కావచ్చు, లేదా మీ ఏనో ప్రైవేట్ జాబో గవర్నమెంట్ జాబ్ సంపాదించుకున్నటువంటి నెలవారీ డబ్బులు కావచ్చు, లేదా మీరు పొదుపు చేసుకున్న డబ్బులు కావచ్చు, అవి మాయమైపోతాయి. మనకు దొంగ దొరకడు, ఆడు ఎక్కడనో ఉండి ఆపరేట్ చేస్తాడు. వాని అకౌంట్ ఏమో అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది, వాడు ఉండేదేమో పంజాబ్ హర్యానాలో ఉంటాడు. పట్టుకరావడం కూడా చాలా కష్టం. మనవరైతే మనకు తెలియని వ్యక్తులు కాల్ చేస్తున్నారో మీరు ఇమ్మీడియట్లీ బ్లాక్ చేసుకోండి. మీకు లోన్ కావాలని మీకే ఫోన్ చేస్తుంటారు. అంతకుముందుకు మనం బ్యాంకు పోతేనే లోన్ ఇవ్వకపోయేవాళ్ళు. మనం ఎప్పుడైతే వాళ్ళకి స్పందిస్తామో వాళ్ళు ఖచ్చితంగా మనల్ని మోసం చేస్తారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు ఈరోజు సెల్ ఫోన్ లేకుండా అన్నం తింటలేరు పిల్లలు. తల్లిదండ్రులది కూడా అందులో బాధ్యత ఉంది. వాడి అన్నం తినాలంటే సెల్ ఫోన్ ముందలేస్తున్నారు. దాంతో వానికి ఏం చెప్తున్నాం మనం, వాడు ఏ విధంగా తయారు కావాలి, ఇవన్నిటికీ దూరం పెట్టాలి. నేను కొన్ని రెండు ఉదాహరణలు చెప్తాను. ఒక ఆయన ఇదే మన సూర్యాపేట జిల్లా వాస్తవ్యుడే, మంచిగా చదువుకున్న ఆయన, రిటైర్ అయిపోయిండు. ఆయనని ఫోన్ చేసి నీ ఫోన్ నెంబర్ మీద ఒక డ్రగ్స్ కేసు బుక్ అయింది బెంగళూరులో. ఈయన బెంగళూరు ఎన్నడూ చూసిన పాపాన కూడా పోలేదు. బెంగళూరులో నీకు నీ ఫోన్ నెంబర్ మీద, నీ మీద కూడా కాదు, నీ ఫోన్ నెంబర్ మీద నీ మీద డ్రగ్స్ కేసు నూట యాభై మంది పేర్ల మీద కేసు బుక్ అయింది. అందులో మీరు ఒకరు. ఇప్పుడు మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, బయట మా వ్యక్తులు కాసుకొని ఉన్నారు, మీరు బయటికి వెళ్ళి ఇట్లా ట్రై చేస్తే ఎమ్మటే పట్టుకొని పోతారు అనగానే ఆ ఆ పెద్ద ఆయన అరవై ఏండ్ల పైచిలుకు ఆయన చాలా భయపడి ఇంట్లో ఉన్న సొంత భార్యకి చెప్పకుండా, కొడుకు కోడలికి చెప్పకుండా భయ బిక్కు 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 అనుకుంటూ భయపడి, ఏం చేయాలా సార్, నేను ఈ కేసు నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి సార్ అంటే, నేను చెప్పినట్టు నేను ఒక అకౌంట్ పంపిస్తున్నా, అందులోకి డబ్బులు పంపి. ఆయన ఏదో ఆయన అకౌంట్లో ఉన్నాయి డబ్బులు ఉన్నాయి పంపించిండు. ఒక్కసారి భయపడ్డ తర్వాత ఏం చేస్తాడు వాడిగా, ఇక దాన్నే ఆసరగా తీసుకొని, ఆ భయాన్నే ఆసరగా తీసుకొని ఆయన అకౌంట్లో ఉన్నటువంటి ఇరవై ఆరు లక్షల రూపాయలు ఖాళీ చేసిండు. ఇరవై ఆరు లక్షల రూపాయలు పోయినాయి ఆయన రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బులు అవన్నీ. ఒక వ్యక్తికి కాల్ వచ్చింది, బాగా చదువుకున్నాడు, ఉద్యోగం లేదు, ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవాలి. ఆ ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటే క్రమంలో సేవింగ్ చేసుకుంటుండు, ఒక లక్ష రెండు లక్షలు ఆయన బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి. ఒక కాల్ వచ్చింది ఆయనకి, మీకు చాలా కంగ్రాచులేషన్ అండి, మీకు నలభై ఐదు లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయింది, మీరు సొంతంగా ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కంపెనీ పెట్టుకోవడానికి. అది నమ్మిండు ఆయన. నమ్మేసి ప్రాసెసింగ్ కింద యాభై వేలు కట్టండి అంటే కట్టిండు.
మళ్ళీ ప్రాసెస్ కింద ఇట్లా వాడు కంటిన్యూస్ కంటిన్యూస్గా నాలుగు లక్షలు కట్టించుకున్నాడు. తీరా చూసేసరికి ఒక్క డబ్బు కూడా ఒక్క పైసా కూడా బ్యాక్ రాలేదు. ఈ విధంగా మనల్ని ఆశ పెట్టి భయపెట్టి సైబర్ నేరాలు చేసేటువంటి మూటాలు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో కూర్చొని, ఈవెన్ దుబాయ్లో కూర్చొని, చైనాలో కూర్చొని, వియత్నాంలో కూర్చొని మనల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు జాగ్రత్తతోటి ఉండండి. అదేవిధంగా రైతులు, ఈరోజు మనం టెక్నాలజీ యుగంలో ఉన్నాం. మంచి మంచి విత్తనాలు వస్తూ ఉన్నాయి, మంచి మంచి కంపెనీల విత్తనాలు వస్తున్నాయి, మంచి సర్టిఫైడ్ చేసిన విత్తనాలు వస్తున్నాయి. నకిలీ విత్తనాలు అనేటువంటి ఎవరైనా తయారు చేసినా, అమ్మినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, స్టోరేజ్ చేసినా దాని మీద చట్టం కఠినంగా ఉంది. వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టమని ఉంది. సో ఎస్టర్డే మీ అందరు చూసి ఉంటారు పేపర్లో, మూడు మూడు వందల కిలోలు అంటే మూడు క్వింటాల్ నకిలీ పత్తి విత్తనాలను పట్టుకోవడం జరిగింది. ముగ్గురిని అరెస్ట్ చేసినాం. అందులో ఒక ఆయన ఆయన వ్యవసాయ పొలం దగ్గరనే వ్యవసాయ పొలం దగ్గరనే పండించిన పంటలకెళ్ళి మంచి చెట్ల పత్తి వీకి వాటిని ఆడిచ్చి ఆ విత్తనాలనే అసలైన విత్తనాలుగా తయారు చేసి అమ్ముతుంది. మరి వాటిని తీసుకొని పోతే అవేమన్నా టెస్టింగ్ అయినాయా? కాలేదు. అవేమన్నా మంచి పంట ఎక్కడ పండించారో రికార్డు లేదు, లేబులింగ్ లేదు, ప్యాకింగ్ లేదు, జర్మినేషన్ టెస్ట్ లేదు, దాంట్లో నాణ్యత ప్రమాణ పరీక్షలు లేవు. వాటిని రైతులు తక్కువ వస్తున్నాయి కానీ తీసుకొని పోయి పోయి పంట వేసుకుంటే మనం ఈడ వెయ్యో పదిహేను వందలకో భయపడి నకిలీ పత్తి విత్తనాలను తీసుకుంటే మనం పెట్టే పెట్టుబడి ఎంత? ఇరవై వేలు ముప్పై వేలు పెడతాం. అదంతా నష్టపోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఎవరు కూడా లూజు విత్తనాలు, నకిలీ విత్తనాలు, లేబుల్ లేని విత్తనాలు, సర్టిఫైడ్ లేనటువంటి విత్తనాలను ఎవరు కొనకండి. ఇక మనం అందరం కూడా స్త్రీ పురుష అనేటువంటి అసమానతలు, వివక్ష అనేది ఉండకూడదు. ఎవరైనా దేవుడు ప్రసాదించిన దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకోవాలి. భూమి మీద ఆడనా మొగనా క్రియేట్ చేసేది దేవుడు అనుకున్నప్పుడు మనం ఎక్కడ కూడా ఈ వివక్ష తావివ్వద్దు. అదిలో మహిళలు, దీనికంతా బలి అయ్యేది మహిళలే. మీరు మనం ఇంతకుముందు చూసినాం, ఒక లేడీ నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇంకో మూడోళ్ళు కూడా ఆడపిల్ల అని ఎన్నో చూయించుకొని ఎవడో చెప్పిన మాటలు విని వాళ్ళు చెప్పిన ఇంజక్షన్లు మాత్రలు వేసుకొని చనిపోయింది. ఇప్పుడు ఆ ప్రాణం ఖరీదు ఎవరు కట్టిస్తాం? మనం అంత దాంట్లో మీద సీరియస్గా కేసు తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది మీరు మనంటే సమాజంలో మన మధ్యలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు నేరాలకు దారి తీస్తాయి. అది మనం తెలిసో తెలియక చేసినా కూడా అది నేరం నేరమే. భారత చట్టంలో ఏం చెప్తుందంటే, నాకు చట్టం గురించి తెలియదు, ఏది తప్పో ఏదో ఒప్పో తెలియదు అని అంటే ఒప్పుకోదు. ఎందుకు? కుటుంబంలో మన తల్లిదండ్రులు ఈ రోజు పుట్టినప్పటి నుంచి వాళ్ళు ప్రయోజకులు అయ్యే వరకు ఎంత పోషణ చేస్తారనేది మర్చిపోతుంది ఈ సమాజం.
మీ అందరికీ తెలుసు, ఎంతో కష్టపడి పద్దెనిమిది ఏళ్ళు పెంచి విద్యా అవకాశాలు కల్పించి ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాత ఈ రోజు తల్లిదండ్రులను చూడనటువంటి పుత్ర సంతానం ఉంది, పుత్రికా సంతానం ఉంది. మరి వీళ్ళందరినీ ఎటు మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి కదా. ఇల్లీగల్ అడాప్షన్, అడాప్షన్ దత్తత అనేది ఈ రోజు నుంచి కాదు, సమాజం ఉన్న నాటి నుంచి ఉంది. కానీ ఏ విధంగా తీసుకోవాలి దత్తత? దత్తత అనేది చట్ట పరిధిలో తీసుకోవాలి. నీ అన్న కొడుకునో నీ తమ్ముని కొడుకునో తెలిసిన వాడినో తీసుకోవాలనుకున్నా కూడా చట్ట పరిధిలో పరి పర్మిషన్ తీసుకొని తీసుకోవాలి. అదే లీగల్ దత్తత, అదే చట్టంలో చెల్లుతుంది. ఇల్లీగల్గా ఎవరు కొడుకునో ఎవరు బిడ్డనో ఎవడు ఎత్తుకొస్తుండో తెలియదు, ఎక్కడి నుంచి తీసుకొస్తుండో తెలియదు. ట్రైన్లలో, బస్సులల్లో, బస్ స్టాండ్లలో, హాస్పిటళ్లలో పిల్లల్ని ఎత్తుకొచ్చే ముఠాలు తయారవుతున్నాయి ఈ విధంగా ఇల్లీగల్గా దత్తత తీసుకోవడం మూలంగా. రీసెంట్గా మీరు అందరూ చూసి ఉంటారు పేపర్లో, వేరే రాష్ట్రాల నుంచి మనకాడ అమ్మే మూటాలను పట్టుకోవడం జరిగింది. పది మంది పిల్లల్ని మనం, మళ్ళీ మగపిల్లగానికి ఒక రేటు, ఆడపిల్లకు ఒక రేటు, ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో దాన్ని మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు మనందరికి తెలుసు. గత పది పదిహేను సంవత్సరాల క్రితం మనందరికీ బైకులు లేకుండే, చాలా ఎన్నో ఊర్లో చూస్తే కొంతమందికే బైకులు ఉండేది, కొంతమందికే కార్లు ఉండేది. ఇప్పుడు చూస్తే కార్లు, బైకులు, ఇంకా ఇంకా పెద్ద పెద్ద వాహనాలు మనకు అందుబాటులో వచ్చినాయి. ఎప్పుడైనా టూ వీలర్ చిన్న వెహికల్ ఎప్పుడైనా కూడా రోడ్డు నడిపేటప్పుడు సాధ్యమైనంత వరకు లెఫ్ట్కు నడపాలి, కంప్లీట్గా లెఫ్ట్ నడపాలి చిన్న వెహికల్ ఎప్పుడైనా, అది మా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అగ్రికల్చర్ వెహికల్, ట్రాక్టర్ కావచ్చు, ఇంకేదైనా పెద్ద గూడ్స్ వెహికల్ ఎప్పుడు కూడా లెఫ్ట్కి వెళ్ళాలి. రైట్ సైడ్ మనకు హైవే మీద చెప్తున్నాను, రైట్ సైడ్ ఎప్పుడు కూడా స్పీడ్గా పోయే వెహికల్కి ఇచ్చే మార్గం. నేను గమనిస్తుంటాను రోడ్ల మీద తిరుగుతున్నాను, టూ వీలర్ ఆయన మొత్తం కంప్లీట్ రైట్ ఉంటాడు. నూట యాభై మీద వచ్చేట ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ఆయన కొట్టిండంటే మనం గాలిలో ఎగిరిపోతాం. అందుకోసమే మీరు కూడా ఎప్పుడైనా హైవే మీద హైవేని యూజ్ చేసేటప్పుడు, రోడ్డుని యూజ్ చేసేటప్పుడు మళ్ళీ ఇంటి నుంచి ఏ విధంగా వెళ్ళినామో ఇంటికి మళ్ళీ అదే విధంగా రావాలనేటువంటి మన పిల్లలు, మన కుటుంబం, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళన్నింటినీ మైండ్లో పెట్టుకొని, ఒక్కొక్క ఆయన బైక్ మీద వాళ్ళ పిల్ల వాళ్ళ ఇష్టమైన పిల్లల ఫోటోలు పెట్టుకొని ఎప్పుడైనా ఆదమర్చి ఇష్టం ఉన్నట్టు పోతూ ఉంటే అది చూడంగానే కొంచెం తగ్గించుకుంటుంటాడు. ఇవన్నీ ఎందుకంటే మానసికంగా మనకు ఒక రకమైనటువంటి బ్రేక్ కట్టాలన్నమాట. మీ అందరికి తెలుసు, మీరు ఈ నుంచి హైవేకి ఎక్కే ముందు కొన్ని బ్రేక్ కట్టలు వేస్తుంటాం. మేబీ దానివల్ల మీకు ఇబ్బందే ఉండొచ్చు, నడుములు కొంచెం ఇబ్బందిగా అవుతుంటుంది. కానీ ప్రాణాలు పోకుండా మనం ఇంత పది మందికి కొంచెం నొప్పి అనిపించినా, పది మందికి కొంత ఇబ్బంది అనిపించినా ఒక్క ప్రాణాన్నైనా రక్షించగలుగుతాం అనేటువంటి తపన.
కాబట్టి రోడ్డు ప్రమా రోడ్డును వినియోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ ప్రాణాలను రక్షించుకోవడమే కాదు, ఇంకా మన రోడ్డును వినియోగించే ఇతరుల ప్రాణాలను కూడా రక్షించే బాధ్యత మన పైన ఉన్నది. దయచేసి రోడ్డు ప్రమాదాల బారిన పడొద్దంటే జాగ్రత్తగా నడపడం, లిమి పరిమితమైనటువంటి వేగంతో నడపడం, దానికి తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ అన్ని తీసుకోవడం మర్చిపోవద్దనేది పోలీస్ వారి విజ్ఞప్తి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి అంశం మహిళల రక్షణ. ఈరోజు చూడండి, మహిళల మీద అకృత్యాలు పెరిగినాయి. మహిళలని మామూలుగా సామాన్య వ్యక్తులుగా తీసుకొని మహిళల మీద పనిచేసే కాడ కావచ్చు, ఇంటి పక్కన కావచ్చు, ఉద్యోగంలో సమయంలో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని హీనంగా చూడడమో లేకపోతే ఇంకా ఇబ్బంది పెట్టడమో జరుగుతుంది. దీన్ని సహించేది లేదు. ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనకి she teams ఉన్నది, కాలేజీల దగ్గర, రోడ్ల మీద, బస్ స్టాండ్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ she teams పెట్టినాం. She teams దృష్టికి తీసుకొని వస్తే మనం ఖచ్చితంగా ఆ నేరస్తులని పట్టి వాళ్ళని చట్టాల పరంగా, న్యాయస్థానాల పరంగా జైలుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలు తాగి తాగిన మైకంలో ఈరోజు మనం దురదృష్టవశాత్తు ఏంటంటే గాంజాయి కూడా ఊర్లలోకి వచ్చేసింది. యువత గాంజాయి బారిన పడుతున్నారు. గవర్నమెంట్ మనం ఒకప్పుడు సారాయి చూసినాం, ఇప్పుడు లిక్కర్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరిధిలో ఉన్నప్పుడు ఒక పరిమితమైనటువంటి ఆల్కహాల్ ఉంటుంది, అది శరీరానికి హాని చేయని విధంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఊరువారి రైతువారి కష్టం చేసుకునే వాళ్ళం ఉంటాం కాబట్టి సాయంత్రం పూట ఆదమర్చి పడుకోవడానికో సేద తీరడానికో మనకు అలవాటు ఉంటుంటుంది కొంతమందికి. కానీ ఈరోజు ఇంతకంటే ఎక్కువ మత్తు కావాలి, ఇంతకంటే ఇంకా నిశ కావాలి అని చెప్పి యువత గాంజాయి వైపు వెళ్తుంది. అది తక్కువ రేటుకు వస్తుంది, మంచిగా కిక్కిస్తుంది, విచక్షణ కోల్పోయే విధంగా ఇస్తుంది, వావి వరుసలు మరిచిపోయేటట్టు చేస్తుంది, గొడవలకు దారి తీస్తుంది. దీని మూలంగా వాళ్ళు విపరీతమైనటువంటి చెడు ప్రవర్తనకు లోను కావడమే కాదు, చాలా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపి ఆయన అతి త్వరలోనే టప్పాగట్టే విధంగా చేస్తుంది, ఆయన విచక్షణ కోల్పోయే విధంగా చేస్తుంది. ఈ భూమి మీద మనం ఎందుకు వచ్చినాము అని అంటే ఒకటి కారణం, ఖచ్చితంగా దేవుడు ఒక కారణం ఇచ్చి ఉంటాడు, దాన్ని సమకూర్చుకోవడానికి, సాధించడానికి వచ్చినాం, మంచి పనులు చేయడానికి వచ్చినాం, మంచి నెక్స్ట్ తరాన్ని తయారు చేయడానికి వచ్చినాం. అది మర్చిపోతున్నాం మనం అంతా కూడా. ఈరోజు పిల్లలు, కుటుంబం అనేది లేకపోతే, కొన్ని దేశాల్లో కుటుంబ వ్యవస్థనే లేకుండా ఉంటే అక్కడ ఆశ అనేది లేదు, ఒక భవిష్యత్ అనేది కనిపించదు. కానీ ఈరోజు ఈ గంజాయి మత్తులో పడి ఇవన్నీ మర్చిపోయి మనం నేరాలు చేయడం మనకు అనారోగ్య సమస్యలు తీసుకురావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ మీ ఇంట్లో ఉన్న పిల్లలు, యువత, ఎస్పెషల్లీ యువత, ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల్లో ఉన్నటువంటి యువత, స్కూల్ పిల్లల కానించి మొదలెడితే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు తాగేదేంటి, తినేదేంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా యువత ఈరోజు చూడండి, ఈరోజు నేను ఇక్కడికి ఒక మారుమూల గ్రామం నుంచి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, ఒక గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని, తదుపరి నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చి ఒక ఎస్పీగా మీ ముందర ఉన్నానంటే నేను కష్టపడి చదువుకోవడం, చదువును నమ్ముకోవడం, చదువు మీదనే ఆధారపడడం. ఈరోజు మనం ఇంత మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి అవకాశం వచ్చింది, మీ అందరికీ సర్వీస్ చేయడానికి అవకాశం వచ్చింది. దీన్ని ప్రేరణ తీసుకొని, ఆదర్శంగా తీసుకొని నేను ఒక్కనే కాదు, ఇంకెంతో మంది ఈ చుట్టుపక్కల మీ గ్రామాలలో ఉన్న మంచి ఉద్యోగాలు సంపాదించినటువంటి యువతని ఆదర్శంగా తీసుకొని, ఇక్కడ ఉన్నటువంటి యువతని, ఇప్పుడు ఉన్నటువంటి బాల బాలికల్ని మంచి విద్య వైపు, మంచి ఉద్యోగ సాధన వైపు మళ్లించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. దాన్ని అందరూ కూడా ఎవరైనా ఈ ఊర్లో టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చినాయంటే ఒక సన్మానించే కార్యక్రమం పెట్టుకోండి, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చినాయంటే సన్మానించే కార్యక్రమం పెట్టుకోండి. ఎందుకంటే ఆ సన్మానించే కార్యక్రమంతో ఇంకా చాలా ఎవరైతే చిన్నతనం పిల్లలు ఉంటారో వాళ్ళు ఆదర్శంగా తీసుకోవడానికి ఉంటారు. అట్లా యువతని సన్మార్గంలో ప్రయాణింపజేయడానికి పెద్దలందరూ మోటివేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇన్ని విషయాలు మీ అందరికీ చెప్పడానికి ఈ పోలీసు ప్రజా భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మత్తు పదార్థాలు వద్దు, సైబర్ నేరాలు వద్దు, ప్రశాంతంగా ఉండాలని అంటే మీ అందరి సహకారం, ఎవరైతే ఇక్కడ ఈ సం వీటికి సంబంధించి మీ పనిలో మీరు నిమగ్నమై మీరు అనునిత్యం మీరు చేసేటువంటి పనులు చేసుకుంటూ మీ జీవనం మీద, మీ నెక్స్ట్ భవిష్యత్తు మీద, మీ కుటుంబ భవిష్యత్తు మీద మీరు ఆలోచన చేసుకుంటూ ఉంటే పోలీసు తోటి పనే లేదు. పోలీసు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎవడైతే అన్యాయం చేస్తుండో వాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇందుమూలంగా మీ అందరికి చెప్పేది ఏంటంటే, మంచిగా ఉండే వాళ్ళతోటి ఎప్పుడు పోలీసు మంచిగానే ఉంటుంది. ఎవడైతే సమాజంలో, గ్రామాలలో అలజడి, అశాంతి, అక్రమాలు చేయడమే అలవాటుగా ఉన్నవాడిని, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్, ఇల్లీగల్ బిజినెస్ చేసేవాడిని ఖచ్చితంగా వదిలిపెట్టే సమస్య లేదు. కాబట్టి ఇవన్నీ మీ అందరితోటి పంచుకోవడానికి ఈ పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమాన్ని తీసుకొచ్చినాం. ఇక్కడ మీరు అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా మిగతా ఇంకా రానటువంటి ప్రజలతో డిస్కస్ చేసుకొని పోలీసులు చేసే కార్యక్రమాన్ని మనం స్వాగతిద్దాం, వాళ్ళకి సహకారం ఇద్దాం, మంచి శాంతియుతమైనటువంటి గ్రామాల నిర్మాణానికి, సమాజ నిర్మాణానికి కృషి చేద్దాం అనేటువంటిది మీరందరూ నింపుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరినీ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.